హాయ్ అండి, welcome to my channel. నేను మీ విజయ. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా bundosa ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ చట్నీ కాంబినేషన్లో ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మరెంతో లేట్ చేయకుండా ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాము. దీనికోసం మరి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ కప్ దాకా ఓట్స్ తీసుకోవాలి. మీరు ఎలాంటి ఓట్స్నైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న ఓట్స్నే తీసుకోవాలని ఏం లేదు, ఎలాంటి ఓట్స్నైనా తీసుకోండి. వాటర్ వేసుకొని దీన్ని అరగంట సేపు నానబెట్టుకోవాలి. వాటర్ వేసి అంతా ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ దాకా పెసరపప్పును వేసుకోవాలి. ఈ పెసరపప్పుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి మంచినీటితో బాగా వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని దీన్ని కూడా మూత పెట్టి అరగంట సేపు నానబెట్టుకోండి. ఈలోపు బందోసలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ కప్ పల్లీలను వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. పప్పు లోపల వరకు వేగాలి, అప్పుడే ఈ చట్నీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు వీటిని కూడా శనగిత్తనాలతో పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రుచికి తగినంత సాల్ట్, అలాగే మీ కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ నేను ఎనిమిది నుంచి తొమ్మిది వరకు వేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీనిని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మిక్సీ జార్లో వాటర్ వేసి ఇలా తొలిపి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని
ఇవి వేగాక ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత
ఈ పోపునంతటిని చట్నీలో వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ. మీరు కూడా ఒకసారి బందోసతో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అరగంట తర్వాత ఓట్స్ కూడా చక్కగా నానిపోయాయి. ఈ విధంగా నానితే సరిపోతుంది. వాటర్ అంతా అబ్జార్బ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి.
అలాగే పెసరపప్పు కూడా బాగా నానిపోయింది. దీన్ని కూడా వాటర్తో సహా మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని బేకింగ్ సోడా, సాల్ట్ అంతా ఒకసారి పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర వేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుంటే బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు బందోసలు వేసేసుకుందాము. ఇప్పుడు బందోసలు వేసుకోవటానికి ఇలా తడ్కా ప్యాన్ తీసుకోండి, లేదంటే ఏదైనా గుంటగా ఉన్నటువంటి ప్యాన్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు దీన్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ బ్యాటర్ని బాగా కలుపుకున్న తర్వాత రెండు గరిటెల వరకు ఇలా పిండిని వేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఇలా తడ్కా ప్యాన్ లేకపోతే మీరు దోశ వేసే ప్యాన్లో అయినా మందంగా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మరొక వైపు తిప్పి మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కాలింది అన్న తర్వాత దీన్ని పెనంలో నుంచి తీసేయండి. చూసారు కదా, చక్కగా వేగిపోయింది. ఇలాగే మిగిలిన బందోసలన్నీ వేసుకొని నేను చూపించిన చట్నీతో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకవేళ పిల్లలకి ఇద్దాం అనుకున్నప్పుడు బ్యాటర్లోని కొన్ని ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఇలా అన్నీ వేసి కూడా పిల్లలకి ఇవ్వచ్చు, చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy and tasty quick recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.